అందరికీ తెలిసిందే, నేను మాత్రం చాలా విషయాలు తెలుసుకున్నాను Sai properties and projects limited గురించి. బట్ తెలుసుకున్న ప్రతి విషయం గూస్ బంప్స్. ఎర్రచందనం గురించి కొత్త విషయాలు తెలుసుకున్నాను. సో చాలా మంచి మంచి విషయాలు. ఫామ్ ల్యాండ్ రంగంలో ఇది వినూత్న ఆలోచన. నమ్మకమే పెట్టుబడిగా మాతో జత కలిసిన ప్రతి ఒక్కరికి సిరులు కురిపించే విలక్షణ సంస్థ. ఒకటి కాదు, రెండు కాదు, 18 ఏళ్ల విజయ ప్రస్థానం, 18 ఏళ్ల జయకేతనం, మనందరి విజయకేతనం. మీ ప్రతి రూపాయిని పదింతలు చేసి మీ ఇంట సిరి సంపదలు వెల్లివిరిసేలా, సంతోషాలతో మీ లోగిళ్ళు మురిసేలా, మీ అభివృద్ధే మా ధ్యేయంగా ముందుకు సాగుతున్న సంస్థ Sai properties and projects limited. వేలాది మంది కస్టమర్ల మొహాల్లో చిరునవ్వుల చందనాలు పూయిస్తున్న మహావారధి. ఇది ఓ సంస్థ కాదు, ఓ